Mary Krupabai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు మేరీ కృపాబాయి, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించడం జరిగింది ఆయా వార మాస పత్రికల్లో. రేడియో, టెలివిజన్లో కూడా ప్రోగ్రామ్స్ రావడం జరిగింది. మరి రెండు కథా సంపుటులు వెలువరించడం జరిగింది. ఒకటి కథాంజలి, రెండు కథా నీరాజనం. సో కథాంజలి పుస్తకం నుండి దానిలో వంద కథలు ఉండగా ఒక్కొక్క కథని మీ ముందు ఉంచుతున్నాను. ఈ కథాంజలి బుక్ ఇలా ఉంటుంది కదా. సో ఈ ఈ పుస్తకం నుండి ఒక్కొక్క కథని మీ ముందు ఉంచుతున్నాను. కథలన్నీ కూడా సామాజిక ప్రయోజనాలను ఉద్దేశించినవి, చక్కటి సందేశాత్మకమైనటువంటి కథలు. అయితే చక్కటి భాషలో, శైలితో ఈ షార్ట్ స్టోరీస్ చదవడానికి చాలా ఇంపుగా ఉంటాయి. సో వాటిని మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు మీకు అందించబోయే కథ పేరు శిక్ష. కథ శీర్షిక శిక్ష. అక్కడ ఒక ప్రభుత్వ కార్యాలయం అది, దాని బ్యాక్గ్రౌండ్. అర్జున్ రావు అనే వ్యక్తి సార్ అని పిలుస్తాడు. గోపాలరావు అనేటువంటి క్లర్క్ని సార్ అని పిలుస్తాడు. కానీ ఆ క్లర్క్ గోపాలరావు తల పైకెత్తకుండానే తను పని చేసుకుంటూనే ఉంటాడు. తర్వాత మళ్ళీ సార్ అని పిలుస్తాడు అర్జున్ రావు. అయినా కూడా విని కూడా విన్నట్టు తను ఏదో ఫైల్స్ అలాగా తిరగేసుకుంటూ ఉంటాడు అనమాట. అయితే ఈయన లోపలికి వెళ్ళి, వచ్చిన అతను లోపలికి వెళ్ళి గోపాలరావు దగ్గరికి వెళ్ళి, సార్ నేను వచ్చి రెండు గంటలైంది, అలా వరండాలో నిలబడ్డాను, మరి మీరు పిలుస్తున్నా కూడా తల పైకెత్తట్లేదు, నా పెన్షన్ సెటిల్ అయ్యి వన్ ఇయర్ సంవత్సరం అయింది, మీరు బిల్లు రెడీ చేస్తే నాకు పెన్షన్ వస్తుంది కదండి, మరి సంవత్సరం నుంచి పెన్షన్ లేక చాలా బాధపడుతున్నాను, మరి దయచేసి నాది బిల్స్ పాస్ చేయండి సార్ అని అడుగుతాడు. అయితే అతను పెద్దగా తల పైకెత్తి చూస్తాడే కానీ గోపాలరావు పెద్దగా రెస్పాండ్ అవ్వడు. అది ఒక ప్రభుత్వ కార్యాలయం అని, అక్కడ అంకిత భావంతో ఉద్యోగం చేయాలని, వచ్చిన వారికి సేవ చేయడమే తన డ్యూటీ అని అనే విషయాలు ఆయన వదనంలో, ఫేస్లో మచ్చుకైనా కనిపించట్ల. ఒక రకమైనటువంటి ఫేస్తో అలానే ఉంటాడు అతను. ఇతను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాడు వచ్చిన అతను అర్జున్ రావు. అప్పుడు అంటాడు గోపాలరావు, చూడు అర్జున్ రావు, నువ్వు రోజు కాళ్ళు అరిగేలాగా తిరుగుతూ ఉన్నావు, అయ్యో నువ్వు దీనంగా అభ్యర్థించినంత మాత్రాన ఈ తప్పులు తడుకలుగా ఉన్న బిల్లుని బిల్లు ఏదో పాస్ అయిపోవడం అనేది ఏం జరగదు, అసలు ఆ బిల్లు చేసిన వాళ్ళు ఎవరు, అతను అసలు అక్షరాస్యుడా నిరక్షరాస్యుడా బిల్లు చేసిన వ్యక్తి, అసలు అతనికి అంకెలు అనేవి వచ్చా రావా, ఏమిటి బిల్లు, ఇది ఎలా పాస్ చేస్తాం, ఎలా సెటిల్ చేస్తాము, నీ పెన్షన్ ఎలాగా వస్తుంది అని చెప్పేసి అంటాడు. అసలు విషయం ఏంటంటే ఇతను ఈ క్లర్క్ సైన్ చేస్తేనే ఆ తర్వాత పై ఆఫీసర్ సైన్ చేస్తారు, ఆ తర్వాత బిల్ పాస్ అవుతుంది. అది ప్రాసెస్ అన్నమాట. ఇక ఆ ప్రాసెస్ గురించి తెలిసినటువంటి అర్జున్ రావు ఏం చేయాలో అర్థం కాక, లోపం ఉంది బిల్లులో అని చెప్పేసి క్లర్క్ చెప్తున్నాడు. లోపం అనేది బిల్లులో లేదని, ఆ క్లర్క్ బుద్ధిలోనే ఉందని అర్జున్ రావుకు తెలుసు. మరి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అర్జున్ రావు కళ్ళు చెమరుస్తాయి. ఎవరైనా అంతే కదా, ఈ మనీ మ్యాటర్స్ వెరీ ఇంపార్టెంట్ లైఫ్లో, అందువలన కళ్ళు చెమరుస్తాయి. ఆ కళ్ళు చెమర్చటం విషయాన్ని అతను కళ్ళు చెమర్చినా కూడా ఈ గోపాలరావు యొక్క బండారాయి మనసు కరగదు, ఇంకా ఘనీభవించింది అనమాట ఆయన. సరే ఏం చేయాలనేది అర్థం కాక అలాగా దిగులుగా అలా వరండాలో నిలబడిపోతాడు అతను అర్జున్ రావు. సో అతని కళ్ళు చెమర్చడాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి చూస్తాడు. సార్ మీరు పెద్దవారు, అలా ఏడవకూడదండి, అతను రెండు వేలు ఏదో అడుగుతున్నట్టున్నాడు, అయితే నా దగ్గర ఉన్నాయి తీసుకోండి సార్ అని ఇస్తాడు. ఇస్తే సారీ సారీ అండి, అలా వద్దండి, అలా నేను తీసుకోను అని చెప్పి అలా చేతి వైపు చూసుకుంటాడు అర్జున్ రావు. అతని చేతి వేలికి ఒక ఉంగరం ఉంది, అది చాలా సెంటిమెంటల్, అతనికి సెంటిమెంట్ ఉంగరం, అతను ఏదో అపురూపమైనటువంటి ఉన్నటువంటి ఉంగరం, దాని వెనకాల ఏదో కొన్ని మెమరీస్ ఉంటాయి. సరే అని చెప్పేసి అక్కడి నుంచి మార్కెట్కి వెళ్ళి ఆ ఉంగరాన్ని అమ్మేసి తీసుకొచ్చి గోపాలరావు చేతిలో పెడతాడు మనీ. పెట్టగానే అతను సంతోషపడతాడు, అతని ఫేస్ మారిపోతుంది అనమాట, కాస్త కళ సంతరించుకుంటుంది, కొంచెం చిరునవ్వు నవ్వుతూ నవ్వుతాడు. అర్జున్ రావు గారు మీ బిల్లు పది నిమిషాలు అయిపోద్దండి, పాస్ అయిపోద్ది అని చెప్పేసి చెప్తాడు. అలా చెప్పేసరికి సరే అనుకుంటాడు ఈయన. గోపాలరావు వదనం ప్రసన్నత చూస్తాడు. చూసి సరే నిజంగా నా పని అవుతుందిలే అని చెప్పేసి అనుకుంటాడు. ఇక నుంచి ఏమి అటు ఇటు రోజు తిరగక్కర్లేదు ఈయన దగ్గరికి అని చెప్పేసి అమ్మయ్య అనుకుంటాడు. పోతే పోయిందిలే ఉంగరం అనుకుంటాడు. అనుకుని అలా ఆఫీస్ నుంచి బయటకు వచ్చి ఒక టీ స్టాల్ ఉంటే అక్కడ చెట్టు కింద, ఆ టీ స్టాల్ దగ్గర ఒక బల్లలాడిది ఉంటే అక్కడ కూర్చుంటాడు నీరసంగా. ఈ పొద్దు నుంచి ఏమీ తినలేదేమో, కళ్ళు తిరుగుతున్నట్టుగా ఏదో రకంగా అనిపిస్తుంది పాపం అతనికి. సరే ఈసారి గోపాలరావు చేసి పెడతాడు కదా అని అలా కూర్చుంటాడు అనమాట. పది నిమిషాల్లో చేసేస్తానన్నాడు కదా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా అనుకుంటూ ఉండగానే ఒక పెద్ద శబ్దం అవుతుంది రోడ్డు మీద.
అయ్యో ఏంటో శబ్దం అని అలా చూస్తాడు. చూసేసరికి అక్కడ ఒక ఈ గోపాలరావు అనే అతను తన కొత్త వెహికల్ అతనిది, కొత్త వెహికల్ మీద ఇలా వెళ్ళటం, ఆ తర్వాత ఒక పెద్ద లారీ వచ్చి ఆ వెహికల్ని గుద్దటం, పెద్ద సౌండ్ రావడం జరుగుతుంది. అదే అదే గోపాలరావుకి యాక్సిడెంట్ అయిందని పరిగెత్తుకుంటూ వెళ్తాడు అర్జున్. వెళ్ళేసరికి అందరూ కలిసి అతన్ని లేపుతారు. ఆ కొత్త వాహనం అయితే బాగా చిత్తు చిత్తుగా అయిపోతుంది. ఈ గోపాలరావుకి ఏమో అక్కడక్కడ దెబ్బలు తగులుతాయి. మొత్తం మీద ప్రాణాపాయం నుంచి తప్పించుకుంటాడు. అలా తప్పించుకుని ఉండేసరికి ఇతను అర్జున్ రావు ఏం చేయాలో తెలియక పాపం అలాగా చూస్తూ ఉంటాడు. గోపాలరావు ఏం చేస్తాడంటే కొంచెం నీరసంగా అనిపించి కళ్ళు మూసుకుంటాడు. కళ్ళు మూసుకుంటే అతని మనసులో ఏవేవో ఆలోచనలు, మనిషే కాబట్టి రకరకాల ఆలోచనలు అతని మనసులో కదలియాడతాయి. అతనికి అనిపిస్తుంది అనమాట. తను రోజు అక్రమంగా డబ్బు సంపాదిస్తూ ఉంటాడు. అలా అక్రమంగా సంపాదించిన డబ్బు వల్ల అతనికి ఏవో నష్టాలు, రకరకాల నష్టాలు జరిగినట్టుగా గమనిస్తాడు. ఈ రోజునే తను అర్జున్ రావు అనే అతని దగ్గర తీసుకున్నటువంటి డబ్బు ఎంతో దీన మనసుతో ఇచ్చాడు. దానికి ప్రతిఫలంగానే ఇది జరిగినట్టుంది యాక్సిడెంట్. ఇప్పుడు ఈ వెహికల్ బాగు చేయించడానికి పదివేలు పైన అవుతాయి. పైగా తన చేతికి గాయాలయ్యాయి. ఈ గాయాలకి హాస్పిటలైజ్ అయితే అక్కడ కొంత డబ్బు ఖర్చు అవుతుంది. అయితే ఈ ఆ వృద్ధుడి దగ్గర, పెన్షనర్ వృద్ధుడి దగ్గర నేను డబ్బు తీసుకున్నాను. పెన్షన్ అతనికి వచ్చే పెన్షనే అది, అతనిదే అది. అలా డబ్బు తీసుకోవడం. అయితే ఈ శిక్ష నాకు ఆ వృద్ధుడు వేయలేదు, నాకు భగవంతుడే వేశాడు అని చెప్పి అనుకుంటాడు. అనుకుని కష్టార్జితమే దక్కుతుంది కానీ కష్టార్జితం కాని సొమ్ము, పరుల సొమ్ము దక్కకుండా పోతుంది. పైగా ఇప్పుడు పది రెట్లు ఎక్కువ నష్టం కూడా జరిగింది, తనకి శిక్ష బాగానే పడింది అని చెప్పేసి అర్థం చేసుకుంటాడు. ఒక కొత్త సత్యాన్ని అర్థం చేసుకుంటాడు. అయితే తన తనతో పాటు ఈ లంచాలు తీసుకున్నటువంటి వ్యక్తులు ఒక పది మంది అతని దృష్టిలో మెదులుతారు. వాళ్ళు ఎవరు కూడా ఏ రకంగానూ పైకి రాలేదు అన్న విషయం అతనికి తడుతుంది. సరే, ఇక నుంచి మనం నేను ఒక్క రూపాయి కూడా ఎక్కడ తీసుకోకూడదు, నాకు వచ్చినటువంటి డబ్బుతోనే నేను జీవిస్తే నేను అందలమెక్కే అవకాశం ఉంటుంది. ఇలా దీనులైన వారి చేతిలోంచి ఏది లాక్కోకూడదని చెప్పేసి అనుకుంటాడనమాట. అక్రమార్జన అందకుండా పోతుంది, కష్టార్జితమే దక్కుతుంది అని చెప్పి తనకు పడిన శిక్షని మరొకసారి స్మరించుకుంటాడు గోపాలరావు. ఇది ఈ కథ. ఇది ఒక సామాజిక సత్యం. ఈ సత్యాన్ని కథ ద్వారా వివరించాలని నేను.